నమస్తే, welcome to my channel morning news స్వాగతం. ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు చూసినట్లయితే, వికారాబాద్ జిల్లాకు సంబంధించి సాక్షి పేపర్లో ఈరోజు వచ్చినటువంటి ప్రధానమైన వార్త చూసినట్లయితే, హస్తంలో విభేదాలు, లోక్‌సభ ఎన్నికల ముందు అంతర్గత కుమ్ములాటలు, నువ్వెంత అంటే నువ్వెంత అనే వరకు గొడవలు, తాండూర్ వికారాబాద్లో అధికం, నాడు బీఆర్ఎస్లో నేడు కాంగ్రెస్లో, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తలనొప్పులు, ఏ పార్టీలో ఉన్నా ఎంపీ రంజిత్ రెడ్డికి తప్పని వర్గపోరు. లోక్‌సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ తగాదాలు నేతలకు తలనొప్పిగా మారాయి. సొంత పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఎమ్మెల్యేలకు ఇబ్బందికరంగా మారాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కలిసికట్టుగా ఉన్న హస్తం పార్టీ నేతలు అధికారంలోకి రాగానే బస్తీమే సవాల్ అంటున్నారు. ఆ సవాల్ పక్కపాటి నేతలకు విసిరితే బాగానే ఉండేది, కానీ సొంత పార్టీ నేతలపైనే విరుచుకుపడుతున్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ కాలర్ ఎగరేస్తూ కయ్యానికి కాలు దూవుతున్నారు. ప్రధానంగా తాండూర్, వికారాబాద్ మున్సిపల్ నేతల మధ్య ఈ గొడవలు తారాస్థాయికి చేరాయి. పరిగిలోని అంతర్గత విభేదాలు, గ్రూప్ రాజకీయాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్లోనూ రంజిత్కు తిప్పలే. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్న ఎంపీ రంజిత్ రెడ్డి ఆ పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలు కుమ్ములాటలతో విసిగిపోయారు. ఇటీవల ఆయన హస్తం గూటికి చేరినా ఇందులోనూ ఆ తలనొప్పులు తప్పడం లేదు. బీఆర్ఎస్కు బలమైన క్యాడర్ ఉన్నప్పటికీ అంతర్గత పోరుతో గత అసెంబ్లీ ఎన్నికల్లో మూల్యం చెల్లించుకుంది. లోక్‌సభ ఎన్నికల ముందు కాంగ్రెస్లో నెలకొన్న వర్గపోరు రంజిత్ రెడ్డికి కొంప ముంచుతుందా అనే చర్చ మొదలైంది. తాండూరులో శృతి మించుతున్న వర్గపోరు. అసెంబ్లీ ఎన్నికలు మూసిన నాటి నుంచి తాండూరులో నియోజకవర్గంలో వర్గపోరు మొదలైంది. ఇప్పుడు అది చిలికి చిలికి గాలివానగా మారింది. పాత కొత్త నాయకుల మధ్య సఖ్యత కుదరడం లేదు. వారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఇటీవల ఎమ్మెల్యే సక్షం సమక్షంలో ఇరు వర్గాల నేతలు తోపులాటకు దిగారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సీనియర్ నేతలు కలగజేసుకోవడంతో గొడవ సద్దుమణిగింది. కానీ ఇరు వర్గాల మధ్య మనస్పర్ధలు మాత్రం అలాగే ఉండిపోయాయి.
కాంగ్రెస్ పార్టీ తాండూరు పట్టణ మాజీ అధ్యక్షుడు ప్రభాకర్ గౌడ్, ప్రస్తుత పట్టణ అధ్యక్షుడు సాదిక్ మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. ఇటీవల ప్రభాకర్ గౌడ్ సంతోష్ గౌడ్ అనే నాయకుడిని పార్టీలో చేర్చుకునేందుకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్దకు వచ్చాడు. పట్టణ అధ్యక్షుడు ఉన్న తనకు తెలియకుండా ఎలా చేర్చుకున్న సాదిక్ అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య గొడవ తోపులాట వరకు వెళ్ళింది. వికారాబాదులోను వికారాబాద్ వికారాబాద్ నుంచి ఎమ్మెల్యే గెలిచిన గడ్డం ప్రసాద్ కుమార్ మంత్రి పదవిపై ఆశలు పెట్టుకోగా ఈక్వేషన్లు కుదరక అనూహ్యంగా ఆయన సభాపతిగా బాధ్యతలు స్వీకరించారు. దీంతో ఆయన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో రాజీ లేకుండా వ్యవహరిస్తున్నప్పటికీ రాజకీయాల్లో ప్రచారంలో నేరుగా పాల్గొనడం ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కసితో ప్రసాద్ గెలుపు కోసం పనిచేసిన నాయకులు ఇప్పుడు ఆధిపత్య పోరుకు దిగుతున్నారు. తమ ప్రతాపం పక్క పార్టీలపైన కాకుండా సొంత పార్టీ నేతలపైనే చూపిస్తున్నారు. మున్సిపల్ చైర్పర్సన్ భర్త, కాంగ్రెస్ పార్టీ పద్దెన పట్టణ అధ్యక్షుడి మధ్య నెలకొన్న ఆధిపత్య పోరు స్పీకర్ తలనొప్పిగా మారింది. ఇటీవల రెండు మూడు సార్లు వారు నువ్వెంత అంటే నువ్వెంత అంటే ఒకరిపై ఒకరు నోరు పారేసుకున్నారు. నువ్వెవడు నన్ను అడగడానికంటే నువ్వెవడు అనుకోవడం కాంగ్రెస్ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఈ వర్గపోరు లోక్సభ ఎన్నికల ముందు అటు చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డి, ఇటు స్పీకర్ ప్రసాద్ కుమార్కు తలనొప్పిగా మారింది. పరిగిలో కష్టపడిన తమకు ఇప్పటి వరకు ఎలాంటి నామినేట్ పదవులు రాలేదని నేతల అసంతృప్తిలో రగిలిపోతున్నారు. ఇటీవల ఓ మహిళా నాయకురాలు ఎమ్మెల్యే ముందే ఈ విషయాన్ని వెళ్ళగక్కడము పార్టీలో చర్చకు దారితీసింది. ఎన్నికల వేళ నాయకుల తీరు ఇలా ఉంటే కష్టమేనని ఆ పార్టీ నేతలు అంటున్నారు.